హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే ఇలా తీసేస్తారండి. చూడండి హీట్గా ఉన్నాయి. మనకి వాటర్ పైప్ ఎలా, మనకి ట్యాప్ ఎలాగో సేమ్ అదే విధంగా. ఇవి ఏంటంటే ఎక్కువ ఫ్యాట్ అయితే ఉంటుందండి. అంటే ఇది నెంబర్ వన్ క్వాలిటీ తీసుకుంటారు పాలు వచ్చేసి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమగోదావరి జిల్లాలోని మార్టేరులో అయితే ఉన్నామండి. కొన్ని విలేజెస్ పేర్లు చెప్పగానే కొన్ని స్వీట్స్ నేమ్స్ అయితే గుర్తుకొస్తాయి. అదేవిధంగా ఈ మార్టేరులో పాలకోవా అనేది చాలా ఫేమస్. ఇక్కడ అసలు ఈ పాలకోవా ఎలా తయారు చేస్తారు, ఇది ఎంత దూరాల వరకు పంపిస్తారు, ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. అంతేకాదండి, యూట్యూబ్లో కొత్త ఆప్షన్ అయితే ఇచ్చారు. వీడియో కింద మనకి హైప్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అది క్లిక్ చేయడం వల్ల మన ఛానల్కి చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు.
వచ్చేసి మనం మార్టేరులో ఉన్నామండి. మార్టేరులో మనకి కాశీగారి palakova అంటే చాలా ఫేమస్ అన్నమాట. సో మిగతా స్వీట్ ఐటమ్స్ తయారు చేస్తారు కానీ ఇక్కడ పాలకోవకి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అంత ఫేమస్ అయింది palakova అనేది. మనం వచ్చేసరికి అయితే పాలు అయితే మరిగిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అయితే కొంత మరిగించింది palakova ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నారు. ఇక్కడ మాక్సిమం వాడి అన్ని కూడా ఇత్తడి వాడతారు అన్నమాట బాణీలు. చూడండి ఇవన్నీ పాలు అయితే మరిగిస్తున్నారు. వచ్చి అంటే ఎన్ని లీటర్కి ఎన్ని పాలకోవాలు అవుతాయి, అసలు ఇవి ఎలా తయారు చేస్తారు అనేది ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాము. ఇక్కడికి వచ్చేసరికి వేడైతే తెగ వచ్చేస్తుంది అనమాట. ప్రతిసారి మేము ప్రీవియస్ లో కూడా ఒక వీడియో తీసాము, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. వరుసనే కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా బాణీలు మాట, ఇలా గట్టి ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటారు. ఎన్ని లీటర్లకి అండి?
పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు. అంటే ఇందులో ఏమేమి కలుపుతారు?
ఏం కలపమండి, పాలు పంచదార అంతే.
అంతే, ఇంకేమి అంటే మరి కలర్ చేంజ్ అవుతుంది కదండి, అంటే మరగటం వల్ల అంటారా?
మరగడం వల్ల అండి.
అంతే. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు అండి ఇప్పుడు తీసుకుంటుంది?
పద్నాలుగు లీటర్లు అండి.
పద్నాలుగు. అంటే ప్రతి బాణీకి వచ్చి పద్నాలుగు.
పద్నాలుగు లీటర్లు వేస్తాం.
ఇప్పుడు ఇది ఇప్పుడు మరిగిపోవాలండి బాగా.
బాగా మరిగిపోయి బాగా చిక్కగా వచ్చిందండి.
మనకి అంటే ఎన్ని అవర్స్ పడుతుంది అంటారు?
టూ అవర్స్ పడుతుంది.
టూ అవర్స్ పడుతుంది. పద్నాలుగు లీటర్లు ఏంటండి అసలు అంటే ఇత్తడియే వాడటానికి.
అంటే వేడి ఉంటుందండి. మేము పొయ్యి కట్టేసినా సరే వేడి దాంట్లో ఉండడం వల్ల కళాయి వేడి ఎక్కువ ఉంటుందండి హీటు.
ఓకే,
దానివల్ల ఇత్తడి కళాయిలు వాడతాం.
చూస్తున్నారు కదండి, ప్రజెంట్ వచ్చేసి పాలునైతే మరిగిస్తున్నారు అనమాట. ఇంక ఇలా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలండి.
ఇలా కంటిన్యూ తిప్పుతూ ఉండాలండి. కింద అడుగట్టేస్తుందండి.
అంటే కోవా అయితే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని కోవా అని అంటారండి. కోవా అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే మళ్ళీ ఇలాగా చిన్న బల్ల మీద అయితే ఆరబెడతారన్నమాట. ఈక్వల్ గా స్ప్రెడ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఇంకా చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఈ చిన్న చిన్న రౌండ్ బిల్లలాగా అయితే చుట్టడం అయితే జరుగుతుంది. ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా హీట్ గా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఇది చాలా అంటే కొంచెం ఆరిన తర్వాత కానీ తీసుకెళ్ళరన్నమాట. దీన్ని ఏంటంటే మ్యాష్ చేయాలి ఇలాగా. ఓకే, ఇలా మెత్తగా చేయాలన్నమాట గిన్నెతోటి. అంటే కొంచెం
పాలంటే
మూడు ట్రైన్లు ఉన్నాయి. ఇరవై లీటర్ బాధ ఇరవై ఆరు ఇరవై ఇరవై
అడుగు సార్.
ఇలా బాయిలర్ లో పెట్టి మరిగిస్తున్నారు అన్నమాట.
ఏంట్రా అరే అడుగుతానే ఇక్కడ వెళ్తారు, అక్కడ ఆ పక్కన అక్కడ వెళ్తారు, ఈ పక్కన వెళ్తారు.
ఇది వచ్చేసి బాయిలర్. పాలు ఇలా తీసుకుంటారండి ఇది ట్యాప్ ద్వారా. పాలు వచ్చేసి ఇలా ట్యాప్ ద్వారా ఇది మనకి బాగా హీట్ అయిన తర్వాత ట్యాప్ ఉంది కదా, దీని ద్వారా అయితే పాలు అయితే తీస్తారు. ఇది వచ్చేసి బాయిలర్ అండి. ఏంటండి అసలు బాయిలర్ ఏంటి?
పాలు ఇచ్చేస్తాయండి.
హీట్ చేస్తుంది. ఓకే, అంటే ఇది కూడా హీట్ అవుతుంది కదా, మరి దానికి
అంటే పాలు ఫ్రిడ్జ్లో స్టాక్ ఉండవు కదండి, కూలింగ్ సరిపోకపోతే ఇందులో వేస్తాం.
ఓకే ఓకే, అంటే ముందుగానే ఇలా వెయిట్ చేసి పక్కన పెడతారు. పాలుని ఇలా బాయిలర్లో పెట్టి ముందే మరిగించేస్తారండి. ఒకవేళ పవర్ లేకపోయినా ఈ పాలు ఇరిగిపోతాయని భయం లేకుండా అన్నమాట.
ఏంటి
తర్వాత ఇందులోంచి ఆ బాణీలోకి అయితే షిఫ్ట్ చేస్తారు. ఇది మనం ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఈ బాయిలర్ లేదు, రీసెంట్గా అయితే తీసుకొచ్చారు. ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. పద్ధతి ఇది హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే ఇలా తీసేస్తారండి. చూడండి హీట్గా ఉన్నాయి. మనకి వాటర్ పైప్ ఎలా, మనకి ట్యాప్ ఎలాగో సేమ్ అదే విధంగా. ఇవి ఏంటంటే ఎక్కువ ఫ్యాట్ అయితే ఉంటదండి. అంటే ఇది నెంబర్ వన్ క్వాలిటీ తీసుకుంటారు పాలు వచ్చేసి. చాలా చిక్కగా ఉంటాయి పాలు.
ఏమన్నారు?
ఇది చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ పాలు అయితే మరిగిపోయినాయి. ఈ పాలు చూసారా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇది ఇంకా వైట్ కలర్ లో ఉంది. ఇలా వరుసనే ఇలా వర్క్ చేస్తూనే ఉంటారు. ఇవన్నీ పాలే. మీరే హెవీగా కష్టపడుతున్నట్టు ఉన్నారు, రెండు చేతులతో కలిపేస్తున్నారు పాలు. ఇంకా చల్లారాలంట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆల్రెడీ కొన్ని బిల్లలు అయితే ఇలా తయారు చేసేసారు palakova బిళ్ళలు. ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా మీరు?
వేడివేడిగా ఉందన్నమాట. ఇప్పుడే తయారు చేస్తున్నారు లైవ్లో. సో చాలా స్మూత్గా ఉందన్నమాట. నిజంగా చెప్తున్నానండి, అంటే ఒక పాలకోవా ఫేమస్ అయిందంటే టేస్ట్ నిజంగా ఇంత బాగుండబట్టేమాట. చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడే ఇప్పుడే తయారు చేశారు కదా, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందన్నమాట, అంత స్మూత్గా ఉంది. సో అందువల్ల అనుకుంటే ఫేమస్ అయింది. marteru వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి.